Garage action series part 1 blockbuster అయింది. అంతా సైలెంట్ అయిపోయారు. ఇక ఇప్పుడు యాక్షన్ సిరీస్ పార్ట్ 2 స్టార్ట్ అయింది. అందరి వంతు వస్తుంది. కాకపోతే కాస్త లేట్ అంతే అంటూ పెద్ద తలకాయల వెంటే పడుతోంది కూటమి ప్రభుత్వం. వైసీపీ మద్దతుదారులు, సోషల్ మీడియా యాక్టివిస్టు తాట తీస్తూనే చంద్రబాబును తిట్టడంలో తన మార్కు చాటుకున్న కొడాలి నానిని టార్గెట్ చేసింది. ఇప్పుడు ఆ మాజీ మంత్రిని రౌండప్ చేసే ప్లాన్ వర్కౌట్ చేస్తున్నారు. విశాఖ నుంచి మొదలై గుడివాడ వరకు ఆయన చుట్టూ కేసుల ఉచ్చు బిగించింది. అప్పటి తిట్ల దండకానికి యాక్షన్ ఎలా ఉంటుందో చూపించడానికి రెడీ అవుతోంది ఏపీ సర్కార్. kodali nani మీద కేసులు పెట్టి వదిలేస్తారా? ఆయనకు నోటీసులు ఇచ్చి అరెస్టు చేసే అవకాశం ఉందా? నాని తర్వాత కూటమి సర్కార్ లిస్టులో ఉన్న వైసీపీ నేతలు ఎవరు?
అడ్డగోలుగా మాట్లాడిన నేతలకు దబిడి దిబిడేనా? kodali nani తిట్ల పురాణంపై యాక్షన్కు పక్కా స్కెచ్. అసభ్య పదజాలంతో తిట్టారంటూ సినిమా మొదలు. అడ్డగోలు కామెంట్స్, అవమానించే మాటలతో గత ప్రభుత్వ హయాంలో ఓవరాక్షన్ చేసిన ఒక్కొక్కరి వెంట పడుతోంది కూటమి సర్కార్. ఇప్పుడు మాజీ మంత్రి kodali nani వంతు వచ్చింది. ఆయనపై విశాఖ 3 టౌన్ పిఎస్లో కేసు నమోదైంది. చంద్రబాబు, లోకేష్ను, వారి కుటుంబ సభ్యులను అవమానించేలా అసభ్య పదజాలంతో తిట్టారంటూ ఓ లా స్టూడెంట్ ఇచ్చిన ఫిర్యాదుతో నాని మీద ఎఫ్ఐఆర్ అయింది. అయితే పవర్లోకి రాగానే కొడాలి నానిని టార్గెట్ చేసింది కూటమి సర్కార్. విచారణలు, గుడివాడలో అక్రమాలు అంటూ కేసుల వరకు వెళ్లింది వ్యవహారం. అక్కడక్కడ నాని మీద ఎఫ్ఐఆర్లు కూడా అయ్యాయి. ఏ క్షణంలో అయినా కొడాలి నానిని అరెస్ట్ చేస్తారన్న ప్రచారం కూడా జరిగింది. కారణాలు ఏంటో తెలియదు కానీ టీడీపీ క్యాడర్, లీడర్ల నుంచి వస్తున్న ఒత్తిడికి అనుగుణంగా నాని మీద వేగంగా యాక్షన్ తీసుకోలేకపోయింది కూటమి సర్కార్. ఇప్పుడు ఆయన చుట్టూ ఉచ్చు బిగించే ప్లాన్ జరుగుతోంది. kodali nani మీడియా ముందుకు వస్తే చాలు చంద్రబాబు, లోకేష్ పేరెత్తితే ఒంటికాలిపై లేచేవారు. ఓ రేంజ్లో ఫైర్ అయ్యేవారు. ఇంకో రకంగా చెప్పాలంటే అడ్డు అదుపు లేకుండా మాట్లాడడమే స్టైల్గా పెట్టుకున్నారు అనొచ్చు. వైసీపీ హయాంలో సివిల్ సప్లై శాఖ మంత్రిగా ఉన్న నానికి అప్పుడే బూతు శాఖ మంత్రి అని పేరు పెట్టింది టీడీపీ. అయితే వైసీపీ ఓడిపోయి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కొడాలి అడ్రస్సే లేకుండా పోయారు. ఆ మధ్య ఓసారి మీడియా ముందుకు వచ్చి కనపడిన నాని తర్వాత తెర మీద కనిపించడం లేదు. అయితే చంద్రబాబు, లోకేష్తో పాటు వారి కుటుంబ సభ్యుల మీద నాని మాట్లాడిన తీరుపై రగిలిపోతోంది టీడీపీ క్యాడర్. నాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కూటమి పెద్దల మీద తీవ్రంగా ప్రెజరుంది. లేటెస్ట్గా విశాఖలో నమోదైన కేసుతో అసలు ఎపిసోడ్ స్టార్ట్ అయినట్టే కనిపిస్తోంది.
మహిళల మీద కామెంట్స్, పోస్టులు పెట్టారంటూ ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్లకు చుక్కలు చూపిస్తోంది కూటమి ప్రభుత్వం. ఫ్యాన్ పార్టీకి మద్దతుగా ఉంటూ కూటమి నేతలు, వారి కుటుంబ సభ్యుల మీద దారుణంగా మాట్లాడిన వారిని కేసులు వెంటాడుతున్నాయి. డైరెక్టర్ ఆర్జీవీకి నోటీసులు అందాయి. తనపై నమోదైన కేసును కొట్టేయాలని ఆయన వేసిన పిటిషన్ను కోర్టు కొట్టేసింది. ఇక ఆయన విచారణ ఎదుర్కోక తప్పని పరిస్థితి. పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ను కేసులు వెంటాడుతున్నాయి. తనను వదిలెయ్యాలంటూ శ్రీరెడ్డి వీడియో రిలీజ్ చేసినా ఆమె మీద పోలీసులకు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. కూటమి సర్కార్ ప్లాన్లో భాగంగానే ఇప్పటివరకు వైసీపీ సానుభూతి పరుల పని ఖతం పట్టించినట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు జగన్ మెయిన్ కోటరీని టార్గెట్ చేసినట్లు కనిపిస్తోంది. ఓ యువతి ఫిర్యాదు చేయడం ఓ సాధారణ వార్తలాగే అనిపిస్తున్నా కూటమి సర్కార్ యాక్షన్ సీరియస్ పార్ట్ 2 స్టార్ట్ అయినట్టే కనిపిస్తోంది. ఇప్పటివరకు సోషల్ మీడియా పోస్టులు, అసభ్యకర పోస్టులపై నమోదవుతున్న కేసులను బట్టి చూస్తే త్వరలోనే కొడాలి నానిపై కూడా మరికొన్ని జిల్లాల్లో ఫిర్యాదులు, ఎఫ్ఐఆర్లు ఎపిసోడులాగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అలా వరుస పెట్టి కేసుల్లో ఇరికించి విచారణలు, కేసులు, అరెస్టు వరకు వ్యవహారం వెళ్తుందని టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కూటమి సర్కార్ యాక్షన్ సిరీస్ పార్ట్ 2లో మాజీ మంత్రులు, కొందరు నేతలు ఉన్నట్లు తెలుస్తోంది. kodali Nani, వల్లభనేని వంశీ, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు ఇలా పెద్ద నేతలే టార్గెట్గా పార్ట్ 2 యాక్షన్ సిరీస్ స్టార్ట్ చేసిందట కూటమి సర్కార్. ఇప్పటికే పలువురు వైసీపీ సీనియర్ నేతలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కేసులు ఫేస్ చేస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు అని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు కేసు పెట్టి విచారించారు. అంతకుముందు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పైన కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల ఎపిసోడ్కు ఇప్పట్లో బ్రేకులు పడేలా కనిపించడం లేదు. దాంతో నెక్స్ట్ ఎవరు టార్గెట్ అవుతారో అని వైసీపీ వర్గాల్లో కూడా చర్చ జరుగుతోంది.